హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్స్ డాట్స్ ఎలా పెట్టుకోవాలి, అది కూడా ఇలాంటి డాట్స్ మనకు లోపల వైపు చూసినా బయట వైపు చూసినా ఖర్చులు అవి ఖర్చులు అనేవి కనబడవు అనమాట. అలా కుట్టుకోవాలంటే ఎలాగనేది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. లైనింగ్ క్లాత్ ఇది, అడుగున ఉన్నది లైన్స్ ఉండేది మెయిన్ క్లాత్. నేను చూపిస్తున్న విధంగా ఇలా కుట్టుకున్నారంటే కనుక చాలా బాగా ఫినిషింగ్ ఉంటుంది. అలాగే గుచ్చుకుంటాయి కదండి కొన్ని క్లాత్స్, అలాంటివి ఇలా కుట్టుకోవడం వల్ల కస్టమర్స్కి కూడా చాలా యూజ్ ఉంటుంది. వాళ్ళు మళ్ళీ మళ్ళీ కూడా మీకే ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇంకొక డాట్ పెట్టేటప్పుడు ఇటు సైడ్ ఇలాగా పెట్టుకుని దీన్ని ఇలాగా ఫోల్డ్ చేసుకోండి. అలా కుట్టి అలా చేసిన తర్వాత స్టిచ్చింగ్ చేసుకోండి నార్మల్గానే. డాట్స్ పెట్టే ముందు జాగ్రత్తగా చూసుకొని ఇలా కుట్టండి. మళ్ళీ మళ్ళీ దీన్ని ఉపదీయడానికి ఇబ్బంది అవుతుంది. అందుకని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే మీరు కుట్టారంటే ఈజీగా తొందరగా అయిపోతుంది. ఖర్చుల ఖర్చులే బయటకు కనపడవు అసలు. చాలా బాగుంటుంది చూడడానికి నీట్గా. వీడియో ఫస్ట్లో చూసారు కదా, అలాగా అయిపోయింది. ఇలా కుట్టిన తర్వాత ఫ్రంట్ పార్ట్ ఇలా జాయింట్ చేసేసుకోండి. తొందరగా కూడా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. మీరు లైనింగ్ జాయింట్ చేయడానికి చాలా టైం పడుతుంది అంటుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇంతే, ఫ్రంట్ పార్ట్ stitching అయిపోయింది కదా. దీనికి ఫ్ర క్రాస్ బెల్ట్ జాయింట్ చేసుకొని ఇంకా ఇలా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసి క్రాస్ బెల్ట్ జాయింట్ చేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసి కరెక్ట్గా లైన్ లైనింగ్ ఎంత ఉందో అంతే కట్ చేసుకోండి. ఖర్చులు అయితే ఖచ్చితంగా పెట్టాలి. ఖర్చు పెట్టడం వల్ల మనకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ వరకు స్టిచ్చింగ్ పడుతుందని మనకు గుర్తు అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో. దీనికి ఇప్పుడు జాయింట్ చేసుకోవాలి క్రాస్ బెల్ట్. ఈ క్రాస్ బెల్ట్ జాయింట్ చేసేటప్పుడు టూ లేయర్స్ ఇలా దీని మీద పెట్టేసి ఒక హాఫ్ ఇంచ్ ముందుకే క్లాత్ని పెట్టుకొని క్రాస్ బెల్ట్ని కుట్టేయాలి. అలా ఎందుకు పెట్టాలి అంటే ఇది కొంచెం క్రాస్ రాకుండా, అంటే ఉక్స్ పట్టి క్రాస్ రాకుండా స్ట్రైట్గా రావాలి అంటే ఇలా కొద్దిగా ఒక హాఫ్ ఇంచ్ ముందుకు వదిలేయాలి క్రాస్ బెల్ట్ క్లాత్ని. అలా కుట్టడం వల్ల స్ట్రైట్గా వస్తుంది ఉక్స్ పట్టి. ఇక దీన్ని ఫోల్డింగ్ చేసి కుట్టేయాలి. లోపల క్లాత్ అతుక్కోకుండా జాగ్రత్త జాగ్రత్తగా కుట్టాలి. లేదంటే కనుక క్లాత్ అతుక్కుంది అంటే తిరగేసుకునేందుకు ఇబ్బంది అవుతుంది. మళ్ళీ స్టిచ్చెస్ అయితే రిమూవ్ చేయాలి. అలాంటి పని కాకుండా ఇప్పుడే చూసుకొని నీట్గా ఫోల్డ్ చేసుకోండి. ఇలాగా ఇలా రౌండ్గా ఫోల్డ్ చేయడం వల్ల క్లాత్ ఎక్కడ కూడా తగులుకోకుండా ఇరుక్కోకుండా వచ్చేస్తుంది. ఈ విధంగా మీరు స్టిచ్చింగ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ చాలా ఈజీగా తొందరగా కూడా అయిపోతుంది. ఐదే ఐదు నిమిషాల్లో ఫ్రంట్ పార్ట్ అంతా రెడీ చేసుకోవచ్చు. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే అయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియోస్ మీకు వెంటనే వస్తాయి. ఎవరైనా సరే టైలరింగ్ నేర్చుకోవాలి, కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కనుక ఇలాంటి వీడియోస్ చూడడం వల్ల బ్లౌజెస్ ఎలా కుట్టాలి, ఎలాగా ఫినిషింగ్ ఇవ్వాలనేది వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడు ఇది ఎక్కువ రాకూడదు. ఇది ఎక్కువ రాకుండా ఇది ఎక్కువ వచ్చినా ఇబ్బంది ఏం లేదు, ఇది కట్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ పార్ట్ మాత్రం ఎక్కువ రాకుండా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను కట్ చేస్తున్నాను కదా, ఇలా ఉండాలి స్ట్రైట్గా. ఇలా క్రాస్ బెల్ట్ని ఒక హాఫ్ ఇంచ్ ముందుకు వదిలి కట్ చేసామంటే కుట్టామంటే ఇలా వస్తుంది, స్ట్రైట్గా కూడా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.